హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
అందరు ఎలా ఉన్నారు?
అందరు ఎలా ఉన్నారు?
బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs.
బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs.
ఇది వచ్చేసి కృష్ణాష్టమి రోజు వ్లాగ్ అండి.
ఇది వచ్చేసి కృష్ణాష్టమి రోజు వ్లాగ్ అండి.
అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి.
అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి.
మా ప్రణతి నేను అడిగితే స్కూల్కి పోనుంది, టీచర్స్ కూడా ఓకే మీ ఇష్టమైతే పంపించండి, లేదంటే లేదని చెప్పారు.
అయితే మా ప్రణతి స్కూల్కి అయితే పోనన్నదండి ఈరోజు. నిన్న అంటే అంతా కాస్ట్యూమ్ అంతా తెచ్చేదాన్ని, ఈరోజు ఇప్పుడు వచ్చేసి నేనైతే స్కూల్కి పోతా అన్నది.
సరే కదా అయితే నేను కామ్గా ఉండిపోయానండి. అందుకనేసి అయితే కొంచెం లేటుగానే లేసాను.
పూజ చేసుకుంటున్నాను, సడన్గా వచ్చి నేను స్కూల్కి పోతా అన్నది.
మామూలుగా అయితే ఐదున్నర అలా అయితే లేసేదాన్ని. ఇలా వీళ్ళు స్కూల్కి వెళ్తారని ముందే తెలిసింటే ఐదున్న ఐదు కల్లా లేసేసేదాన్ని.
టైం ఏమో లేదు. ఇప్పుడైతే సడన్గా పోవాలంటే నేను ఎట్లా రెడీ చేయాలి, ఏం పెట్టి రెడీ చేయాలి మా ప్రణతిని?
ఎందుకంటే ఈరోజు పూజ సామాను ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి, వాటిని తుడిచి బొట్లు పెట్టుకోవాలి, ఇవంతా చాలా పని ఉందండి.
ఇంట్లో ఉన్న దాంట్లో వాటితో అయితే సింపుల్గా రెడీ చేస్తాను. కోన్ అయితే కావాలన్నదండి, కోన్ నా దగ్గర లేదు.
వాళ్ళు స్కూల్కి వెళ్ళారు కదా అనేసి అయితే ఒక ఆరుంబావుకి అయితే లేసానండి.
అందుకనే కుంకుమ ఉంటుంది కదా, ఎర్రటి కుంకుమ, ఆ కుంకుమలో కొంచెం నిమ్మరసం వేసి పెడితే అసలు ఎర్రగా భలే పండుతుందండి.
లేసేసరికి అసలు పని అంతా అతలాకుతలం అయిపోయింది అసలు.
చూడండి, అయితే మా ప్రణతికి ఎలా పండాకైతే చూపిస్తాను.
మా ప్రణతి ఈరోజు గోపి పండగ గోపి పండగ గోపి పండగ అయితే నేను వెళ్తాను, నన్ను రెడీ చేయమన్నదండి.
ఏయ్ నువ్వు బాబురా స్కూల్కి, వాడే పోనంటున్నాడు.
ఈ గోపిక పండగ కోసం అయితే పాపం దాదాపు వన్ మంత్ నుంచి అయితే వెయిట్ చేసింది.
మా వాడి కృష్ణ డ్రెస్ కూడా తేలేదు. మా డూడు మొన్ననే కొందామన్నాడు, కానీ నేనే ఎందుకులే అని నేను ఓకే వద్దని చెప్పా.
అసలు సడన్గా నేను వెళ్తా అన్నదండి. నేను అప్పుడే పూజ సామాన్ అంతా తుడుచుకొని కడుక్కొని తుడుచుకొని బొట్లు పెట్టుకుంటాను.
కొని రెడీ చేద్దాం అనుకున్నాం.
అప్పుడే టైం వచ్చేసి ఏడున్నర అయింది.
స్కూల్లో అయినా వాళ్ళు కంపల్సరీగా ఏం రమ్మని చెప్పలేదండి మీకు.
మనం తొమ్మిది కల్లా పంపించాలా. నా దగ్గర ఏమో అన్నీ రెడీగా లేవు. ఇంకా ఉన్నవాటితో అయితే అలా అయితే రెడీ చేసి పంపించానండి.
అది ఎప్పుడు వెళ్తా ఉంటుంది. ఎప్పుడు రెండు నెలల నుంచి మా ప్రణతి కృష్ణ ఎప్పుడు, కృష్ణాష్టమి ఎప్పుడు, కృష్ణాష్టమి ఎప్పుడు, నేను గోపికని ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు అని అంటూనే ఉంది.
మొన్న ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోమన్నా కూడా నాకు వద్దమ్మా, నేను గోపిక గోపి పండగ పెట్టుకుంటాను గోపి పండగ పెట్టుకుంటాను అన్నది.
లాస్ట్ టైం కూడా ఆషాఢ మాసాలు గోరింట పెట్టుకోమంటే నాకు ఇప్పుడు వద్దు, నేను పండక్కి పెట్టుకుంటాను అన్నది.
సరే ఇంకా కోనుందేమో అని పెడదాం చూస్తే మెహందీ అయితే లేదండి, అయిపోయింది.
సరేలే త్వర త్వరగా అయితే రెడీ చేసి అయితే పంపిస్తానండి, చూస్తూ ఉండండి.
అందుకని ఒక ఎర్రటి కుంకుమ ఉన్నదండి నా దగ్గర. ఆ కుంకుమ ఉంటే అందులోనే కొంచెం నిమ్మకాయ వేసి నిమ్మరసం పెట్టయితే అట్లా పెట్టేసానండి.
ఇదిగోండి మా ప్రణతిని నాకున్న జ్యువెలర్స్లో, నా దగ్గర ఉన్న జ్యువెలర్స్లో అయితే ఈ విధంగా సింపుల్గా అయితే రెడీ చేశానండి.
చాలా బాగా పండింది. అయితే అది ఎక్కువసేపు ఏమి ఉండదండి, వన్ డే అలా అయితే ఉంటుంది.
రౌండ్ తిరుగు
అయితే ఒక పెట్టుకునేటప్పుడు ఒక పావు గంట అయితే ఉంచుకోవాలండి. అలా పెట్టుకొని ఆరిపోయింది కదా అని తీసేస్తే త్వరగా పోతుంది.
తిరుగు.
ఒక పావు గంట ఇరవై నిమిషాలు పెట్టి కడుక్కుంటే చాలా ఎర్రగా పడిద్దండి.
ఏ గోరింటాకే గోరింటాకు అయితే ఇది ఎక్కువసేపు అయితే ఏమి ఉండదండి, జస్ట్ మళ్ళీ వాష్ చేస్తే ఎక్కువసేపు ఉంటుంది.
ఇన్స్టాంట్ మెహందీ అని చెప్పాలి. నాకెందుకు ఐడియా సడన్గా వచ్చేసింది.
ఎక్కువసేపు ఉంచుకొని ఉంటే ఉంటుంది, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అయితే ఉండదండి.
ఏం చేయాలా ఏం చేయాలా అనుకుని ఏడుస్తూ ఉన్నది, నాకు కావాలి గోరింటాకు కావాలి కావాలనేసి.
పాపం మా నాన్న కూతురికి ఇక్కడ పాపడ బిళ్ళ లేదనేసి కూతురి కోసం అయితే పాపడ బిళ్ళ తీసుకురావడానికి వెళ్ళాడు.
అలా ఆలోచించి త్వరగా అయితే పెట్టానండి. వాళ్ళ నాన్న కూతురికి పాపడి బిళ్ళ లేదనేసి అయితే తీసుకురావడానికి వెళ్ళాడు.
అలాగే కొడుకు కోసం అయితే గెటప్ కూడా తీసుకురావడానికి వెళ్ళాడండి. ఏం తెచ్చుకున్నా?
బొమ్మలే ఇదిగో.
అబ్బో ఎవరికి అన్ని నీకా డ్రెస్ కూడా తెచ్చుకున్నావా?
కానీ టైం అయింది అందుకే
ఇదిగోండి ఈ విధంగా అయితే ఇంకా రెడీ అయింది. మా ప్రణతిని అయితే స్కూల్ తీసుకెళ్తున్నా. మా నా కొడుకేమో పోనన్నాడు. వాడిని ఇంకా నిదానంగా వచ్చి ఇవన్నీ అయితే ఇప్పుడు గెటప్స్ తెచ్చుకున్నారండి. ఇంకా నిదానంగా నేను పూజ చేసుకొని వాడికి స్నానం చేయించి వానికి రెడీ చేసి ఫోటోషూట్ అయితే వాడికి లేదు బాందారా లేదు, ఫోటోలు దింపిస్తామండి నానికి ఒక మెమరీబుల్గా ఉంటాయి పోతాయి.
రెడీ చేసి బడి పంపించాలా? బడి పంపించాలా?
ఇంకా బా నీ మధ్యాహ్నం వచ్చినాక మా అందరం కలిసి పోదాం.
బడి బావా.
నిన్ను నేను మళ్ళీ రెడీ చేస్తాను, అందరం కలిసి పోదాం. ఓకే ఇంకా బా.
మా గోపికమ్మని అయితే ఎలా రెడీ చేశానో కామెంట్ చేయండి. ఏదో నాకు తెలిసినట్టుగా అయితే అలా సింపుల్గా అయితే రెడీ చేశాను. ఇంకా తర్వాత అయితే పూజ కూడా అయితే చేసుకున్నానండి. కరెంట్ పోయింది, తర్వాత ఎమ్మటే అయితే వచ్చేసిందండి. ఈరోజు ప్రసాదాలు అయితే ఏమీ చేయలేదండి. మామూలుగా వెన్న అయితే పెట్టుకోవచ్చు కృష్ణయ్యకి, కానీ వెన్న ఇన్స్టాంట్ వెన్న ఎక్కడ ఎక్కడ లేదండి, నా దగ్గర అయితే లేదు. ఎందుకంటే నేను పాలలో మీగడ తీయనండి, అందుకనేసి అయితే నా దగ్గర వెన్న అయితే లేదు. ఇంకా ప్రసాదంగా అయితే అటుకులు అలానే బెల్లం అయితే పెట్టుకున్నానండి. అవి కూడా అయితే కృష్ణయ్యకి అయితే పెట్టుకోవచ్చు. పూజ అయితే సింపుల్గా రోజు ఎలా చేసుకుంటానో అలానే చేసుకుంటానండి.
అలానే చాలా సింపుల్గా చేసుకున్నానండి. అయితే ఈరోజు ఇస్కాన్ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం. ఈరోజు పండగ కదా, చాలా రష్ ఉంటుంది అనేసి అయితే ఇంకా వెళ్ళలేదండి. మా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా చాలా రష్ ఉంటుంది. మామూలు టైంలో అయితే అలా వెళ్ళేస్తే త్వరగా రావచ్చు, ఈ టైంలో అయితే ఇంకా అసలు వెళ్ళలేము. కాకుంటే కృష్ణాష్టమి ఆయన దర్శనం చేసుకుంటే బాగుంటుందని అనిపిస్తుంది అంతే.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే, జన విమోచన కృష్ణ జన్మమోచన. జయ జనార్దన కృష్ణ రాధికాపతే, జన విమోచన కృష్ణ జన్మమోచన. గరుడ వాహన కృష్ణ గోపికాపతే, నయన మోహన కృష్ణ నీరజేక్షణ. జయ జనార్దన కృష్ణ రాధికాపతే.
వద్దా నా కడివా
వద్దురా, తీతరా
ఆనకేద్దాంలే.
ఇట్లా అయ్యా ఫోన్ చేయాలరా.
ఇక్కడైతే ఇంకా రాగి ఇడ్లీ అయితే చేయలేదండి. ఇడ్లీ అయితే లేట్ అవుతాయి అనేసి దోశలు చేస్తున్నాను. దీంతో దోశలు కూడా పోసుకోవచ్చండి. అస్సలు క్రిస్పీగా అస్సలు భలే వచ్చాయి. చూడండి మీరే ఎంత క్రిస్పీగా వచ్చాయో. రాగి ఇడ్లీ, రాగి దోశ క్రిస్పీగా వచ్చాయి. కచ్ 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 తినేయాలండి, ఫుల్ ఆకలి అవుతుంది. టైం వచ్చేసి పదిన్నర అయింది. మా వాడు గెటపులు గిటపులు అన్నీ తీసి పెట్టిండు. పూజ అయ్యేసరికి పదైంది. అసలు మనశ్శాంతిగా ఈరోజు పూజ చెయ్యం కూడా చేయలేదు. అట్లా కూర్చున్నా మళ్ళీ లేస్తా, అటు కూర్చున్నా లేయటం, కూర్చున్నా లేయటం. టైం వచ్చేసి పదిన్నర అయింది. తినేసి త్వర త్వరగా మధ్యాహ్నం వంట చేసి మళ్ళీ మా ఫ్రెండ్కి ఫోటో షూట్ మధ్యాహ్నం చెరుకు నాలుగు ఫోటోలు అయితే తీపియాలి గెటప్లోనే. దోశలు మాత్రం అసలు సూపర్ టేస్ట్ అండి. అసలు నేను చేస్తూనే ముక్కలు ముక్కలు తీసుకొని తింటా ఉన్నా, బాగున్నాయి. ఎప్పుడు రెగ్యులర్గా బియ్యం దోశలు కాకుండా అప్పుడప్పుడు ఇలా రాగి దోశలు, ఈ ప్రాసెస్లో కూడా జొన్న దోశలు కూడా పోసుకోవచ్చండి. జొన్న దోశలు హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. నాకు ఈ మధ్య రాగి దోశలు ఫేవరెట్ అయిపోయినాయి.
వాళ్ళ నాన్న కాళ్ళు నొత్తున్నాయి జెండు బామ్ తెప్పం నాకు చెప్తే, మా బంగారం చూడండి ఎంత బాగా జెండు బామ్ తెచ్చి ఎలా బాగా పూస్తున్నాడు వాళ్ళ నాన్నకి. అబ్బా అబ్బా అబ్బా, ప్రయోగశాలు ప్రయోజకుడు ప్రయోజకుడు అవుతావయ్యా, అవుతావా నాన్న? కన్నయ్య, ఓ శ్రీకృష్ణ కన్నయ్య, కన్నయ్య కన్నయ్య కన్నయ్య. నీ పెట్టానేంటండి గోరింటు? ఆయనకు ఫోటో దిగుదాం. పెట్టానా గోరింటి చేతులకి? భలే ఎర్రగా ఉంటుంది అవి పెడితే, కానీ నా కొడుకు పెట్టని లేదు. కానీ
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? అరికాలకు కూడా మసాజరా? అబ్బా అబ్బా, ఎంత మంచి పుత్రుడు అబ్బా, ఎంత మంచి పుత్రుడు అబ్బా.
నమ్మ ఇద్దరు
యాడ పెట్టే యాడరా? ఇది మామూలు కోడి.
మీద.
ఇంకైతే మధ్యాహ్నం మా ప్రణతిని కూడా అయితే తీసుకొచ్చామండి. మా వాడు ఉదయం అసలు గెటప్ వేయనీయలేదు, అవి కొంచెం ఫ్యాన్సీ కదా, కుచ్చుకుంటున్నాయి కుచ్చుకుంటాయి అనేసాడు. అస్సలు మాకు గగనం అనిపించింది. ఇంకా అట్లా చేసి ఇట్లా చేసి ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా డ్రెస్ అయితే వేసేసి ఇంకా అదే గెటప్ అయితే వేసేసి రెండు ఫోటోలన్నా తీపిద్దామనేసి అయితే మెమొరబుల్గా ఉంటాయి కదండి, ఒకటి ఫోటోలు తీపిచ్చి ఒకటి ఫ్రేమ్ అయితే కట్టించుకుందాం అనుకుని అలా మధ్యాహ్నం అయితే మా ఇంటి దగ్గర ఒక ఫోటో షూట్ ఉంటే అక్కడికైతే వెళ్ళామండి. అక్కడ కూడా ఎన్ని తిప్పలు పెట్టిర్లే, మా వాడు అదొద్దు ఇదొద్దు అదొద్దు ఇదొద్దు అన్నాడు. ఫైనల్గా ఒక పదో అన్న ఫోటోలో తీసేసుకున్నామండి.
మధ్యాహ్నం వంట వచ్చేసరికి అయితే సింపుల్గా సాంబార్ అయితే చేశానండి. అన్ని కూరగాయలు వేసి, క్యారెట్, టమోటో, ఉల్లిపాయ, అలాగే రైస్ కూడా అయితే వండేసాను. ఇంకా తినాలి.
ఉదయం అయితే పది గంటలకు చేశానండి. నైట్ వచ్చేసి ఎనిమిది వరకు అయితే దీపం అలానే సన్నగా వెలుగుతూనే ఉందండి. నేను ఇంకా ఆయిల్ ఎక్కువ కూడా వేయలేదు. అంతా కృష్ణయ్య మహిమ. ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టపడి చేశానబ్బా, ఇష్టంతో ఒక్క లైక్ ఇవ్వండి. Take care, bye bye.